హలో అందరికీ VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు సింపుల్గా ఎగ్ పులుసు. ఇది ఎప్పుడు చేసినా ఆల్ టైమ్ ఫేవరెట్ కర్రీ ప్రతి ఒక్కరికి అండ్ హెల్దీ కూడా. ఇప్పుడు నేను ఇక్కడైతే ఆనియన్ని ఇలా స్టవ్ పైన పెట్టి మంచిగా కాల్చుకుంటున్నా. దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఈ మధ్యకాలంలో ఆన్ స్టవ్ పైన డైరెక్ట్ పెట్టి కాలవద్దు అనేది అందరు చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమా అనేది తెలియదు, కానీ మనకు కట్టెల పొయ్యి ఉంటే కట్టెల పొయ్యి మీద కాల్చుకుంటాం, మనకు ఆప్షన్ లేదు కాబట్టి ఖచ్చితంగా స్టవ్ పైన కాల్చుకోండి. సో నేనైతే ఇక్కడ కాల్చుకొని ఇలా సైడ్ కట్టి చల్లారబెట్టాను. చల్లారినాక ఇలా కొంచెం పైన పొట్టు తీసేసి దీన్ని పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. నేను అలానే వెల్లుల్లి రెప్పలును అల్లం కూడా ఇందులోనే వేసేసాను కొన్ని ముక్కలు. సో దీనివల్ల మంచి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది ఒక్కసారి మిక్సీ పట్టేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను ఆల్రెడీ ఎగ్స్ కూడా బాయిల్ చేసి పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని నేను ఇక్కడైతే మట్టి కుండ పెట్టుకుంటున్నాను. మట్టి కుండలో చేస్తే వంట అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసుకోండి. మీకు ఎక్కడైనా అందుబాటులో మట్టి కుండ దొరికితే తీసుకోండి. అండ్ ఇందులో ఒక four tablespoons of oil వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక మనము పొట్టు తీసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి వేసుకొని మంచిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దానివల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది ఎగ్కి. నేను కొంచెం ఎగ్ బాయిల్ చేసేటప్పుడే సాల్ట్ కూడా వేసి బాయిల్ చేసి పెట్టుకున్నాను. వీటిని తీసి పక్కకు పెట్టేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులోనే ఉప్పు, కారం, పసుపు వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు. మనకేంటంటే సూప్లో మళ్ళీ మంచిగా మగ్గుతుంది కాబట్టి అదే బాగుంటుంది. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకున్నాను. అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఇవి కొంచెం వేగితే సరిపోతుంది మనకు. మనం ఆల్రెడీ నేను ఉల్లిగడ్డను కొంచెం పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాను. ఆ పేస్ట్ ఏంటంటే మంచి గ్రేవీ అనేది బాగుంటుంది. అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను, మంచి స్మెల్ వస్తుంది. ఇలా ఒక రెండు నిమిషాలు మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసుకొని ఇవి కూడా మంచిగా మగ్గనివ్వాలి. కొంతసేపు మూత పెట్టుకుంటే మనకు తొందరగా మగ్గిపోతుంది. ఇక్కడ టమాటాలు కూడా మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనము మిక్సీ చేసి పెట్టుకున్న ఆ ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసి ఇవి మంచిగా రెడ్గా అయ్యే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అది మంచిగా వేగుతూనే మనకు మంచి టేస్ట్ అనేది బాగుంటుంది పులుసు. ఇలా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోండి. చూసారా, ఇలా మంచిగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం, మీకు టేస్ట్కి సరిపడంత కారం వేసేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, సరిపడంత ఉప్పు, కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్. ఇదంతా కొంచెం మంచిగా వేగనివ్వాలి. మీకు కావాలంటే కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోండి. గరం మసాలా నెసెసరీ ఏం కాదు, కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి ఒక రెండు నిమిషాలు. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ముందే నేను ఇలా చింతపండు నానబెట్టుకున్నాను. అందులో నుంచి ఇలా రసం అయితే తీసి అందులో వేసుకున్నాను. ఇలా రసం అంతా వేసేసుకున్నాక ఒక్కసారి కలిపేసుకొని ఇందులో కొంచెం చక్కెర కానీ బెల్లం కానీ వేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. మీకు వద్దు అనుకున్న వాళ్ళు ఆప్షనల్గా విడిచిపెట్టచ్చు, లేదు అనుకుంటే చక్కెర కానీ బెల్లం కానీ వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడైతే నేనైతే చక్కెర వేసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ దాకా చక్కెర అయితే వేసుకున్నాను. అండ్ ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇది మంచిగా ఉడికిపోతుంది. అప్పుడు కొంచెం ఉల్లాకు వేసుకున్నాను. ఉల్లాకు అనేది పూర్తిగా ఆప్షనల్, నా దగ్గర ఉంది కాబట్టి నేనైతే ఉల్లాకు అయితే ఇప్పుడు వేసుకున్నాను. ఇది ఇలా మంచిగా మరిగిపోయాక మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకోవాలి. ఇంకొక ఫైవ్ మినిట్స్ మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. అండ్ ఎప్పుడైనా ఎగ్ పులుసు కానీ చేపల పులుసు కానీ ఏదైనా పులుసు పెట్టినప్పుడు ఈవినింగ్ మార్నింగ్ పెట్టి ఈవినింగ్ తింటే చాలా బాగుంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమే. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.